పురాతన గ్రంథాల ప్రకారం దేవుడు ఉన్న ఇంట్లో మాత్రమే ఈ 14 సంకేతాలు కనిపిస్తాయి. దేవుడు మీ ఇంట్లో కొలువై ఉన్నాడని అర్థం చేసుకోండి. మీరు రాత్రి పడుకుని బ్రహ్మ ముహూర్తంలో మేల్కుంటే అది ఒక సంకేతం కావచ్చు. ప్రతిరోజు మీకు ఇదే సమయంలో మెలకువ వస్తుంటే దానిని దేవుడి నుండి వచ్చిన సంకేతంగా పరిగణిస్తారు. దీనితో పాటు ఈ సమయంలో మీరు ఆలయంలో పూజ చేస్తున్నట్లుగా లేదా మంత్రాలు జపిస్తున్నట్లుగా కలవస్తే అది కూడా దేవుడు మీ ఇంట్లో ఉన్నాడనడానికి సంకేతం. బ్రహ్మ ముహూర్తంలో మీకు శంఖ శబ్దం, మంత్రాల శబ్దం, గంటల శబ్దం లేదా ఎవరైనా మీకు రామరామ అని చెబుతున్నట్లు ఏదైనా దైవిక నామం వినిపిస్తే అది దేవుడు మీ ఇంటికి వచ్చాడని చెప్పే మరో సంకేతం. మీరు ఉదయం స్నానం చేసి సిద్ధమైనప్పుడల్లా మీకు ఒక ప్రత్యేకమైన సువాసన వస్తుంది. అది ఒక విచిత్రమైన పరిమళం. మీ ఇంట్లో మరెవరూ దీనిని అనుభవించరు, కేవలం మీరు మాత్రమే అనుభవిస్తారు. ఇది ఏ సుగంధ ద్రవ్యం వాసన కాదు, ఏ అగరుబత్తి వాసన కాదు, లేదా మరే ఇతర వస్తువు వాసన కాదు. ఆలయం దగ్గర నుండి వచ్చే ఈ విచిత్రమైన సువాసన మీకు మాత్రమే వస్తుంది. మీరు మీ ఇంట్లోని దేవుడి గది దగ్గరకు వెళ్ళిన కొద్దీ ఆ సువాసన పెరుగుతుంది. ఈ సువాసన దేవతల పరిమళం. ఇది మీ ఇంట్లో దేవుడు కొలువై ఉన్నాడని మీకు తెలియజేస్తుంది. మరియు ఆ సమయంలో కుక్క, పిల్లి, ఆవు లేదా సన్యాసి వంటి మరే ఇతర వ్యక్తి అయినా మీ తలుపు వద్దకు వస్తే మరియు ఇది మీకు వారంలో 3 లేదా 4 సార్లు నిరంతరం జరిగితే దేవుడు మీ తలుపు తడుతున్నాడని అర్థం. ఎందుకంటే ఆవును తల్లి రూపంగా, కుక్కను భైరవ బాబా చిహ్నంగా పరిగణిస్తారు. అలాగే ఏ భిక్షువు వచ్చినా అతను కూడా ఏదో ఒక దేవుడి రూపంలో వస్తున్నాడని అర్థం. మనం వారిని ఎప్పుడూ పంపించివేయకూడదు. బదులుగా వారిని సంతృప్తిపరచాలి. అంటే మనం వారికి ఆహారమివ్వాలి, వారిని గౌరవించాలి. డబ్బు లేదా మరేదైనా దానం చేయడం, ఆహారమివ్వడం, వస్త్రదానం మరియు నీరు ఇలా మీకు సాధ్యమైన రీతిలో సహారం చేయాలి. రాత్రి నిద్రలో మీకు పదే పదే కలలు వస్తుంటే మరియు మీ కలలో ఆలయం లేదా దేవుని విగ్రహం లేదా ఫోటో కనిపిస్తే దాని అర్థం దేవుని ఆశీస్సులు మీపై ఉన్నాయని. చాలాసార్లు మీరు ఏదైనా తీసుకోవడానికి ముందుకు వెళతారు, కానీ దానిని తీసుకునేటప్పుడు మీ మనసులో కొన్ని సందేహాలు వస్తాయి. అన్నీ సరిగ్గా ఉన్నప్పటికీ ఆ నిర్ణయం తీసుకోకుండా మనల్ని ఆపేదేదో జరుగుతుంది. అంటే మీరు ఏదో దైవిక శక్తిచే ఆశీర్వదించబడ్డారని అర్థం. దేవుని ఆశీస్సులు ఉన్నవారు ధనవంతులైనా పేదవారైనా ప్రతి చోట గౌరవం పొందుతారు. తక్కువ పనిచేసిన తర్వాత కూడా విజయం సాధిస్తే అది దైవానుగ్రహానికి సంకేతం. దేవుడు వారిని అన్ని కష్టాల నుండి రక్షిస్తాడు. దేవుడు ఎవరిపై ప్రసన్నుడై ఉంటాడో వారు అన్ని పరిస్థితులలోనూ సంతోషంగా ఉంటారు. వారి జీవితంలో ఎన్ని దుఃఖాలు ఉన్నా వారు ఎల్లప్పుడూ సంతోషంగా ఉంటారు మరియు దేనికి భయపడరు. వారు ప్రతి సమస్యను సులభంగా అధిగమిస్తారు.
గుడ్లగూబను చూడడం శుభప్రదమని చెబుతారు. హిందూ మతంలో గుడ్లగూబకు చాలా ప్రాముఖ్యత ఇవ్వబడింది. దీనిని లక్ష్మీదేవి వాహనంగా పరిగణిస్తారు. కాబట్టి మీరు ఎక్కడైనా గుడ్లగూబను చూస్తే దానిని అత్యంత శుభ సంకేతంగా పరిగణిస్తారు. మీరు అకస్మాత్తుగా ఎక్కడైనా గుడ్లగూబను చూస్తే త్వరలోనే లక్ష్మీదేవి మీ ఇంటికి రాబోతుందని అర్థం చేసుకోండి. లక్ష్మీదేవి మీ ఇంటికి వచ్చినప్పుడు అక్కడి ప్రజల ఆహారపు అలవాట్లు మారడం ప్రారంభిస్తాయి. అలాంటి ఇళ్లలో ప్రజలకు ఆకలి తక్కువగా ఉంటుందని చెబుతారు. విశేషమేమిటంటే అలాంటి వారికి తక్కువ ఆహారమే సరిపోతుంది. దేనికి కాకుండా అలాంటి ఇళ్లలోని వ్యక్తులు మాదక ద్రవ్యాలు మరియు మాంసాహారం నుండి దూరంగా ఉండడం ప్రారంభిస్తారు. సంపదకు అధిదేవతైన లక్ష్మీదేవికి పరిశుభ్రత అంటే చాలా ఇష్టం. శుభ్రంగా ఉండే ఇళ్లలో లక్ష్మీదేవి నివసిస్తుంది. దీనితో పాటు శుభ్రం చేయడానికి ఉపయోగించే చీపురు లక్ష్మీదేవికి చాలా ప్రియమైనది. ఉదయం ఎక్కడికైనా వెళ్లుతున్న సమయంలో ఇంటి బయట ఎవరైనా ఊడుస్తూ కనిపిస్తే మీరు వెళ్లుతున్న పనిలో విజయం లభిస్తుందని చెబుతారు. అందుకే దీనిని చాలా శుభసంకేతంగా చెబుతారు. హిందూ మతంలో శంఖానికి ఒక ముఖ్యమైన స్థానం ఇవ్వబడింది. అంతేకాదు, శంఖధ్వనిని కూడా చాలా పవిత్రంగా పరిగణిస్తారు. అందుకే ఏ శుభ సందర్భంలోనూ పూజలో శంఖాన్ని ఊదుతారు. ఉదయాన్నే నిద్రలేచిన వెంటనే శంఖధ్వని వినడం చాలా శుభ సంకేతంగా చెబుతారు. ఉదయాన్నే నిద్రలేచిన వెంటనే శంఖధ్వని వినడం ద్వారా లక్ష్మీదేవి మీ ఇంటికి వచ్చాడని నమ్ముతారు. మీరు వరుసగా 3 రోజులు ఇంటి నుండి బయటకు వెళ్లేటప్పుడు పాలపిట్టను చూస్తే దేవుడు మీ మొర విన్నాడని అర్థం చేసుకోండి. మీరు ఏదో పెద్ద కోరిక త్వరలోనే నెరవేరబోతుందని అర్థం. పాలపిట్టను చూడడం మహాదేవుని ఆశీర్వాదానికి సంకేతం. అలాగే ఒక తెల్ల ఆవు మీ ఇంటి ముందు పదే పదే రావడం ప్రారంభిస్తే, లేదా ఒకరోజు తెల్ల ఆవు మీ ఇంటి ముందు వచ్చి తన దూడకి పాలు ఇస్తే అది మీపై దేవతల ఆశీర్వాదం ఉన్నదానికి స్పష్టమైన సంకేతం. మీరు చేసే పూజలు, ప్రార్థనలు ఫలిస్తున్నాయని మరియు మీ జీవితంలోని అన్ని సమస్యలు తొలగిపోతాయని ఇది సూచిస్తుంది. దేవుడు మీ అన్ని కష్టాలను మరియు చెడు రోజులను అంతం చేయబోతున్నాడని అర్థం. ఇంటి ప్రధాన ద్వారం చుట్టుపక్కల ఒక పక్షి గూడు కడితే దానిని చాలా శుభ సంకేతంగా చెబుతారు. మీరు పూజ చేసిన తర్వాత ఆ దీపం దేవుడి దగ్గర తీసుకెళ్లి అక్కడి దగ్గర ఉండే దేవుని ఫోటోకి గాని దేవుని విగ్రహానికి గాని చూపించిన తర్వాత ఆ దీపంజ్వాల ఎక్కువగా మండడం ప్రారంభిస్తుంది. మీరు పూజ చేసిన వెంటనే దేవుడి దయవల్ల ఆ ఫోటో దగ్గర ఉండే పువ్వులు ఎవరి దగ్గరకు పడుతున్నాయో వారి మనసులో ఉన్న కోరికలు త్వరలోనే నెరవేరుతున్నాయని దానికి అర్థం. మీరు పూజ చేసేటప్పుడు చాలా భావోద్వేగమై మీ కళ్ళ నుండి కన్నీరు రావడం ప్రారంభిస్తే అది దేవుడు మీ హృదయపు పిలుపును విన్నాడని చెప్పడానికి సంకేతం. మీరు ఉదయం పూజ చేసిన తర్వాత ఇంటి నుండి బయటకు వెళ్లి ఎక్కడైనా కోతుల గుంపును చూస్తే ఇది కూడా మీ పూజ విజయవంతమైందని మరియు దేవుడు మీపై దయచూపాడని సూచిస్తుంది. ఆ కోతులకు ఆహారమివ్వడానికి ప్రయత్నించండి. ఎలాంటి అగర్బత్తి, రూమ్ స్ప్రే లేదా కృత్రిమ సువాసనలు ఉపయోగించకుండానే ఇంటికి వచ్చినా కూడా మంచి సువాసన వస్తే తవరగా లక్ష్మీదేవి మీ ఇంటికి రాబోతున్నది. అది శుభ సంకేతంగా పరిగణిస్తారు. పూజ చేసేటప్పుడు భలక్తుకో మీ ఇంటికి అతిథి వస్తే అది కూడా దేవుని ఆశీర్వాదానికి సంకేతం. అతిథి బహుమతి తీసుకుని వస్తే అది దేవుడు మీ ఆరాధనను స్వీకరించాడన్నదానికి స్పష్టమైన సంకేతం. పూజ చేసేటప్పుడు వెలిగించిన దీపం జ్వాల అకస్మాత్తుగా వేగంగా మండడం ప్రారంభిస్తే మీ పూజ విజయవంతమైంది మరియు దైవదయ వల్ల మీ దుఃఖపు రోజులు త్వరలోనే ముగిసిపోతాయని అర్థం. మీరు తరచుగా తెల్లవారుజామున 3 నుండి 5 గంటల మధ్య, అంటే బ్రహ్మ ముహూర్తంలో మేల్కుంటే దేవుడు మీ భక్తికి సంతోషించాడని దానికి అర్థం. ఒక వ్యక్తి రాత్రిపూట అకస్మాత్తుగా పదే పదే మేల్కొంటే దానిని చిన్న విషయంగా భావించవద్దు. ఈ సమయాన్ని చాలా శుభప్రదమైనదిగా పరిగణిస్తారు. తెల్లవారుజామున 3 గంటల తర్వాత దేవతలు మరియు దైవిక శక్తులు మేల్కొంటాయని శాస్త్రాలు చెబుతున్నాయి. ఆ దేవతలు మీకు చాలా చెప్పాలని కోరుకుంటున్నారు. అటువంటి పరిస్థితులలో మీరు పదే పదే మేల్కోవడం విజయానికి సంకేతం. తెల్లవారుజామున 3 గంటల తరువాత దేవతల నుండి కోరుకునే వరం ఎప్పటికీ వృధా కాదు. దేవుడు మీ ప్రార్థనను ఖచ్చితంగా వింటాడు. మీరు కలలో ఎత్తైన పర్వతాలను, అక్కడి నుండి ప్రవహిస్తున్న జలపాతాన్ని చూసి ఆ నీటిని త్రాగితే మీరు ఖచ్చితంగా విజయం సాధిస్తారు. మీరు మీ విద్యను సరిగ్గా ఉపయోగించుకుని మీ కుటుంబాన్ని పోషించుకోగలిగితే అది పూర్తిగా దైవకృప యొక్క ఫలం. చాలామంది విద్యావంతులైనా తమ విద్యను సరైన దిశలో ఉపయోగించలేకపోతున్నారు. మంచి ఆరోగ్యం కలిగి ఉన్నవారు కూడా దేవుని ఆశీర్వాదం వల్లనే ఆ స్థితిని పొందగలుగుతారు. చెడు ఆరోగ్యం శరీరంపై ప్రభావం చూపడమే కాకుండా ఆర్థిక పరిస్థితిని కూడా దిగజారుస్తుంది. కాబట్టి ఆరోగ్యంగా ఉన్నవారు తమను తాము అదృష్టవంతులుగా భావించాలి. మీ జీవితంలో మంచి జీవిత భాగస్వామి ఉంటే అది కూడా దేవుని ప్రత్యేక కృపకు సంకేతం. మంచి భాగస్వామి మీ జీవితాన్ని సంతోషమయం చేయడమే కాకుండా జీవితంలో ప్రతి ఎత్తుపల్లంలోనూ మీకు అండగా నిలుస్తారు. కానీ జీవిత భాగస్వామి సరిగా లేకపోతే జీవితం కష్టాలతో, గొడవలతో నిండిపోతుంది. తమ పిల్లలను మంచి విలువలతో పెంచే వ్యక్తులు మరియు వారు విధేయులుగా ఉంటారు. ఇది కూడా ఒక వరం. నేటి కాలంలో ప్రజలు తమ పిల్లల వల్ల ఒత్తిడికి గురి అవుతున్నారు. ఒక వ్యక్తికి ఒప్పు, తప్పుల మంచి తేడాని గుర్తించడానికి సామర్థ్యం ఉంటే దానిని అతని ఇష్టదేవుని యొక్క ఆశీర్వాదంగా పరిగణించాలి. మరోవైపు ఎవరైనా కలలో దేవుణ్ణి చూస్తే అది దేవుడు మరియు దేవతల సంకేతమే. ఎందుకంటే దేవుణ్ణి చూడడం అందరికీ సులభం కాదు. మనస్సు శాంతంగా పరిస్థితులను ఎదుర్కొని దేనికీ కోపంగించుకోని వ్యక్తి నిజంగా దైవాశీస్సులతో నిండి ఉంటాడు. దేవుడు మనకు నిజరూపంలో కనిపించకపోయినా తల్లిదండ్రులు, గురువు మరియు బ్రాహ్మణులు వంటి వ్యక్తులను దేవునితో సమానంగా పరిగణిస్తారు. ఈ వ్యక్తుల్లో ఎవరైనా పూజ చేసేటప్పుడు మీ ఇంటికి వస్తే దానిని శుభసంకేతంగా పరిగణిస్తారు. మీరు వారిని గౌరవించాలి. అలాంటి వారిని ఇంటి నుండి పంపించేటప్పుడు ఖాళీ చేతులతో పంపించకూడదు. బదులుగా వారికి ఏదైనా ఇచ్చి పంపించాలి. అలాగే మీరు పూజ చేసేటప్పుడు దేవుని విగ్రహం లేదా దేవుని పటంలోంచి ఏదైనా పువ్వు కింద పడి మీ దగ్గరకు వస్తే అది కూడా చాలా శుభ సంకేతం. అంటే దైవదయ మీతో ఉంది మరియు మీ కోరికలు త్వరలోనే నెరవేరుతాయని అర్థం. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ మరియు షేర్ చేయండి. మా కథాశాల ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.